ఇది మారాలే, మారి తీరాలే. ఈ కరీంనగర్ గడ్డ ఇది లక్ష్మి గడ్డ. ఇక్కడ ఏ సంకల్పం చేసినా తెలంగాణ కోసం నేను బయలుదేరుతా అంటే నాకు సర్దిగట్టి పంపించిన మీరు పదిహేను ఏళ్ళు నిద్ర పోకుండా ఆహారం తినకుండా కొట్లాడి కరీంనగర్లో ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాను నేను. ఈరోజు ఇదే గడ్డకు కావాలని మా రాజేంద్ర గారికి, వినోద్ గారికి, జిల్లా నాయకులను రిక్వెస్ట్ చేసి సమాఖ్య ప్రభుత్వం రావాలి, ఫెడరల్ ఫ్రంట్ రావాలి దేశంలో, ఈ దద్దన్నలు ముద్దన్నల యొక్క పార్టీలు పోవాలి, ఈ దేశం బాగుపడాలంటే ఎవడో మొగోడు పుట్టాలి, అన్నో పొలికేక రావాలి. పదహారు సీట్లు ఇస్తే ఏం చేస్తావు కేసీఆర్? రెండు వేల ఒకటిలో కూడా దద్దన్నలు గిట్లే మాట్లాడి ఆడదేస్తావు నువ్వు తెలంగాణ అని. ఆనాడున్న ముఖ్యమంత్రుల సంకల పడి పైరేవులు చేసుకొని బతికిరు సన్నాసి నా కొడుకులు. మనం పదహారు లేము, అన్ని వ్యూహాలు బయటకు చెప్తాం. ఆల్రెడీ నూరు నూట ఇరవై మందిని జమగట్టిన నేను, ఒక్కలమే లేం మనం. మనతో పాటు నేను పోయినా మీరు చూసిండ్రు, ఏ ఏ రాష్ట్రాలకు పోయి నేను మాట్లాడిందో మీరందరూ కనిపెట్టిండ్రు. వాళ్ళకి ఏమేమి నూరు పోయానో నూరు పోసేసిన నేను రెడీ చేస్తాను. ముందుగానే పోయి సొర్రకుర్ర పిచ్చోళ్ళు లెక్క బిస్సం మన చేతిలో పెట్టుకుంటే వీళ్ళ వంతని చెప్పినాం. ఎక్కడనో ఒకడు అడిగేటోడు పుట్టకపోతే ఈ దేశం గిట్లే పోవన్నా, కరెంటు గది గిట్లే ఉండన్నా, కరువులు ఇట్లే ఉండన్నా, సస్యశ్యామలంగా ఉండాల్సిన భారతదేశం డెబ్బై వేల టీఎంసీల నీళ్లు కలిగి ఉండి ఎందుకు అవస్థపడాలి మంచినీళ్లకు, తాగునీళ్లకు, సాగునీళ్లకు? సగం భారతదేశం చీకట్లో ఉన్నది అలా అంధకారంలో. సుమారు పద్దెనిమిది రాష్ట్రాల్లో భయంకరమైన కరువు, కరెంటు కోతలుంటాయి. ఏం దుస్థితి, ఏం దౌర్భాగ్యం ఈ దేశానికి. ఇంత దిక్కుమాలిన పాలసీ ఉంది. సంపదను పెంచే తెలివి లేదు. ఎప్పుడో పంతొమ్మిది వందల యాభై నాటి మాటలు మాట్లాడతారు. చైనా దేశం హిమాలయ పర్వతాలకు అవతల పక్కున్నది, మనం ఇవతల పక్కున్నాం. మనకంటే వ్యవసాయ భూమి తక్కువ, ఎడారి ఎక్కువ, ఎత్తులు పల్లాలు గుట్టలు ఇట్లుంటాయి, దరిద్రం ఉంటుంది. కానీ ఇలా వాళ్ళు ఎక్కడున్నారు, మనం ఎక్కడున్నాం? మన గంగానది ఉన్నట్టే.